న్యూస్ చూస్తున్నాం. ఎలక్టరల్ బాండ్ కేసులో ఎస్బీఐ వేసిన పిటిషన్ను సుప్రీంకోర్టు కొట్టివేసింది. బాండ్ల వివరాలు వెల్లడించేందుకు గడువు పొడిగించాలన్న ఎస్బీఐ అభ్యర్థనను అత్యున్నత న్యాయస్థానం తిరస్కరించింది. ఎలక్టరల్ బాండ్ల వివరాలను రేపు ఈసీకి అందించేయాలని ఎస్బీఐ ఆదేశించింది. ఈ నెల పదిహేనున సాయంత్రం ఐదు గంటల్లోపు బాండ్ల వివరాలను ఈసీ వెబ్సైట్లో ఉంచాలని పేర్కొంది. ఎలక్టోరల్ బాండ్ల కేసులో ఎస్బీఐ వేసిన పిటిషన్ను సుప్రీంకోర్టు కొట్టివేసింది. బాండ్ల వివరాలను వెల్లడించేందుకు గడువు పొడిగించాలన్న ఎస్బీఐ అభ్యర్థనను అత్యున్నత న్యాయస్థానం తిరస్కరించింది. ఎలక్టోరల్ బాండ్ల వివరాలను రేపు ఈసీకి అందజేయాలని ఎస్బీఐని ఆదేశించింది. ఈ నెల పదిహేనున సాయంత్రం ఐదు గంటల్లోపు బాండ్ల వివరాలను ఈసీ వెబ్సైట్లో ఉంచాలని పేర్కొంది. ఇక ఇదే విషయంపై మరింత సమాచారం మా ప్రతినిధి రామకృష్ణ అందిస్తారు. రామకృష్ణ, చెప్పండి.
ఎన్నికల బాండ్ల వ్యవహారంలో ఎస్బీఐకి సుప్రీంకోర్టు కీలక ఆదేశాలు జారీ చేసింది. మార్చి పన్నెండున బ్యాంకు పనివేళ ముగిసేలోగా ఎలక్ట్రల్ బాండ్ల వివరాలను వెల్లడించాలని ఎస్బీఐని ఆదేశించింది. ఎలక్ట్రల్ బాండ్ల వ్యవహారంలో స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాపై సుప్రీంకోర్టు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసింది. గత ఇరవై ఆరు రోజులుగా ఏం చేశారంటూ ఘాటుగా ప్రశ్నించింది. ఎలక్ట్రల్ బాండ్ల వివరాలను ఎన్నికల సంఘానికి సమర్పించేందుకు జూన్ ముప్పై వరకు గడువు పొడిగించాలని కోరుతూ ఎస్బీఐ దాఖలు చేసిన పిటిషన్ సుప్రీంకోర్టు కొట్టివేసింది. మార్చి పన్నెండున బ్యాంకు పనివేళ ముగిసేలోగా ఎలక్ట్రల్ బాండ్ వివరాలు వెల్లడించాలని ఎస్బీఐ కోర్టు ఆదేశించింది ఆదేశించింది. రాజకీయ పార్టీలకు రాష్ట్ర నిధులు అందించడానికి వీలు కల్పించే ఎన్నికల బాండ్ల పథకాన్ని ఫిబ్రవరి పదిహేనవ తేదీన సుప్రీంకోర్టు రద్దు చేసింది. వాటి ద్వారా పార్టీకి అందిన సొమ్ము, ఇతర ఇచ్చిన ఇచ్చిన దాతల వివరాలను మార్చి ఆరులోగా ఎన్నికల సంఘానికి అందించాలని ఎస్బీఐ ధర్మాసనం ఆదేశించింది. ఆ సమాచారాన్ని మార్చి పదమూడులోగా బహిరంగ బహిరంగపరచాలని స్పష్టం చేసింది. ఈ క్రమంలో మరింత గడువు కావాలంటూ ఎస్బీఐ సుప్రీంను ఆశ్రయించింది. దీనిపై ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ డివై చంద్రచూడ్ నేతృత్వంలోని ఐదుగురు సభ్యుల రాజ్యాంగ ధర్మాసనం సోమవారం విచారణ జరిపింది. గత నెల ఇచ్చిన తీర్పు ప్రకారం విరాళాల వివరాలను వెల్లడించాలని మేము ఆదేశించాం. మీరు ఇలా అదనపు సమయం కోరుతూ మా దగ్గరికి రావడం చాలా తీవ్రమైన విషయంగా పేర్కొన్నారు. మరి గత ఇరవై ఆరు రోజులుగా మీరు ఎలాంటి చర్యలు తీసుకున్నారు? మీ దరఖాస్తులో ఆ విషయాలు ఏమీ లేవు అని ధర్మాసనం ఎస్బీఐని ప్రశ్నించింది. ఎస్బీఐ ఆ సీల్ కవర్ను తెరిచి ఎన్నికల సంఘానికి సమాచారం ఇవ్వాల్సిందని చేసింది.